వన్డే క్రికెట్లో 300 రన్స్ అనేవి కామన్. ఇక టీ20 ఫార్మాట్లో 200కు పైగా స్కోర్ను చాలాసార్లే చూశాం. అయితే పొట్టి క్రికెట్లో 300కు పైగా స్కోర్ అంటే పెద్ద రికార్డే. తొలిసారి భారత్కు చెందిన ఒక టీం ఈ ఘనతను సాధించింది. delhi premier leauge టీ20లో south delhi superstarz చరిత్ర సృష్టించింది. ఏకంగా 308 పరుగుల స్కోర్ చేసి రికార్డులకు ఎక్కింది. ఆ జట్టు కెప్టెన్ ఆయుష్ బదౌని, ప్రియాంష్ ఆర్యా ప్రత్యర్థి నార్త్ ఢిల్లీ స్ట్రైకర్స్ బౌలర్లకు చుక్కలు చూపించారు. కొడితే బౌండరీ లేకుంటే సిక్సర్ అనే రీతిలో వారి బ్యాటింగ్ సాగింది. ముఖ్యంగా ఆయుష్ బదౌని అయితే ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. సునామీ ఇన్నింగ్స్ తో విరుచుకుపడ్డాడు. కేవలం 55 బంతుల్లోనే 165 పరుగులు చేశాడు. బదౌని ఇన్నింగ్స్ లో ఏకంగా 19 సిక్సర్లున్నాయి. అలాగే ప్రియాంష్ 50 బంతుల్లో 10 ఫోర్లు 10 సిక్సర్లతో 120 పరుగులు చేశాడు. వీళ్ళిద్దరి విధ్వంసంతో నార్త్ ఢిల్లీ బౌలర్లు ప్రేక్షకుల్లా మిగిలిపోయారు. రెండో వికెట్కు వీళ్ళిద్దరూ 283 పరుగులు పార్ట్నర్షిప్ నెలకొల్పారు. కాగా టీ20 ఫార్మాట్లో ఇది రెండో హైయెస్ట్ స్కోర్. గతంలో నేపాల్ జట్టు మంగోలియాపై 314 పరుగులు చేయగా ఏడాది ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఆర్సీబీపై 287 పరుగులు చేసింది. కాగా టీ20లో అత్యధిక స్కోర్ సాధించిన భారత క్రికెటర్గా ఆయుష్ బదౌని రికార్డు సృష్టించాడు.